పెళ్ళైన కొత్తలో మన హస్బెండ్స్ మన కోసం ఏదైనా రెసిపీ చేశారు అంటే అది లైఫ్ టైం మనకు ఒక స్వీట్ మెమరీలా ఉంటుంది, అంతే కదా. అయితే ఈ కుక్కర్లో చేసిన చికెన్ బిర్యానీ కూడా అంతే. నేను ఇది తిని ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది. పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ నా కోసం చేసి పెట్టేవారు ఎవ్రీ వీక్. అయితే ఈ మధ్య ఎందుకో తినాలి అనిపించింది. ఇంతకు ముందు ఆల్రెడీ ట్రై చేశాను, కానీ నేను బాస్మతి రైస్ కాకుండా ఇంట్లో యూజ్ చేసే రెగ్యులర్ రైస్ యూజ్ చేయటం వల్ల వాటర్ క్వాంటిటీ కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇది కొంచెం ముద్దలా అయిపోయింది, టేస్ట్ బాగా వచ్చిన. అందుకే ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ఉంది. సో నాకైతే మ్యారినేట్ చేసే టైం లేదు, అప్పటికప్పుడే చేసేస్తున్నాను చికెన్ బిర్యానీ. అయితే పెళ్ళైన కొత్తలో నాకు వంటలు జస్ట్ జస్ట్ యావరేజ్గా వచ్చేవి. మా హస్బెండ్ తినేవాళ్ళు, కానీ నేనే నేను చేసుకున్న వంటలు తినలేకపోయేదాన్ని. నా కోసం ఎవ్రీ వీక్ మా హస్బెండ్ ఈ చికెన్ బిర్యానీ చేసి పెట్టేవారు. ఏదైనా అప్పటి రోజులే బాగుంటాయి, మనకి ఏది రాదు అంటే వాళ్ళైనా యూట్యూబ్లో చూసి చేస్తారు. అదే ఇప్పుడంటే మనం తలకిందులు తపస్సు చేసినా మళ్ళీ మనమే యూట్యూబ్లో చూసుకొని చేసుకోవాలి. ఇలాంటి స్వీట్ మెమరీ మీకేమైనా ఉంటే కామెంట్ చేయండి.